హాయ్, హలో, నమస్తే. This is ASP Ajay. Welcome to A-Tv. తెలంగాణలో అయితే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చేసింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కౌముది గారు. అయితే ఈ ఎన్నికలు ఏ విధంగా జరగబోతున్నాయి అనేది మనం తెలుసుకుందాం. మొత్తం ఈ ఎన్నికలు అనేవి, ఎలక్షన్స్ అనేవి 3 విడతల్లో అయితే జరగబోతున్నాయి. ఈ 3 విడతల్లో కూడా తెలంగాణలో ఉన్నటువంటి 31 జిల్లాల్లో ఈ ఎలక్షన్లు అయితే 3 విడతల వారీగా జరగబోతున్నాయి. మొదటి విడత తెలంగాణలో ఎప్పుడు జరగబోతుందంటే ఈ నెల అనగా నవంబర్ 27వ తారీఖున ఫస్ట్ రౌండ్, ఫస్ట్ విడత అయితే ఎలక్షన్స్ జరగబోతున్నాయి అన్నమాట. ఇవి ఈ నెల 27వ తారీఖున నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ఆ తర్వాత రెండో విడత నామినేషన్లు వచ్చేసి ఈ నెల లాస్ట్ అనగా 30వ తారీఖున, నవంబర్ 30వ తారీఖున రెండో విడత నామినేషన్లు తీసుకుంటారు. మూడో విడత డిసెంబర్ 3వ తారీఖున అయితే నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ఇక ఫస్ట్ రౌండ్ ఎలక్షన్స్ ఎప్పుడు జరుగుతాయంటే మనం ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ రౌండ్ ఎలక్షన్స్ వచ్చేసి డిసెంబర్ 11వ తారీఖున పంచాయతీ ఎలక్షన్లు జరుగుతాయి. డిసెంబర్ 14వ తారీఖునేమో రెండో విడత ఎలక్షన్లు జరుగుతాయి. ఆ తర్వాత మూడో విడత వచ్చేసి డిసెంబర్ 17వ తారీఖున ఇలా మూడో విడత జరగబోతున్నాయి. అంటే 3 పేజీల్లో కూడా ఈ యొక్క ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయి. కాబట్టి ఈ 31 జిల్లాల్లో ఒకేసారి ఎలక్షన్స్ అయితే జరగట్లేదు. 3 విడతల్లో అయితే ఎలక్షన్లు జరపడానికైతే ఎన్నికల కమిషన్ అయితే నిర్ణయం తీసుకుంది. ఇవి ఏ విధంగా జరగబోతున్నాయంటే 31 జిల్లాల్లో మనం ఒకసారి చూసుకుంటే 11వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం, అంటే ఈరోజు ఫస్ట్ పేజ్లో 31 జిల్లాల్లో మొత్తం 189 మండలాలు, 4236 పంచాయతీలు, 37,440 వార్డ్స్లో అయితే ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి రెండో ఫేజ్లో, ఈ ఫస్ట్ ఫేజ్ ఎప్పుడు జరగబోతున్నాయంటే ఎలక్షన్స్ డిసెంబర్ 11వ తారీఖు. నామినేషన్లు ఎప్పుడు వేస్తున్నారంటే ఈ నెల 27వ తారీఖున. ఫస్ట్ విడత నామినేషన్లు ఏమో 27వ తారీఖున జరగబోతున్నాయి. వాటికి సంబంధించి ఎలక్షన్స్ ఏమో 11వ తారీఖున, డిసెంబర్ 11వ తారీఖున జరగబోతున్నాయి. ఇక సెకండ్ పేజ్కి వచ్చేస్తే ఈ ఎలక్షన్స్ నామినేషన్ల స్వీకరణ ఏమో ఈ నెల 30వ తారీఖున, అనగా నవంబర్ 30వ తారీఖున రెండో విడత నామినేషన్లు తీసుకోబోతున్నారు. వాటికి సంబంధించి రెండో విడత ఎలక్షన్స్ ఏమో డిసెంబర్ 14వ తారీఖున జరగబోతున్నాయి. ఈ వీటికి సంబంధించి ఈ సెకండ్ పేజ్లో మొత్తం 193 మండలాల్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి. 4333 గ్రామ పంచాయతీలు, 38,350 వార్డ్స్లో అయితే 14 డిసెంబర్న ఈ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఇక చివరిగా 31 జిల్లాలన్నీ కూడా కలిపి డిసెంబర్ 3వ తారీఖున అయితే మూడో విడత నామినేషన్లు స్వీకరించబోతున్నారు. ఈ ఎలక్షన్స్ డిసెంబర్ 17వ తారీఖున ఎలక్షన్లు జరగబోతున్నాయి. అయితే దీంట్లో వచ్చేసి థర్డ్ పేజీలో 182 మండలాలు, 4189, క్షమించండి, 4159 జీపీలు, తర్వాత 36,452 వార్డ్స్లో అయితే డిసెంబర్ 17వ తారీఖున ఫైనల్గా ఎలక్షన్స్ జరగబోతున్నాయి అన్నమాట. ఇది తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా మూడు విడతల వారీగా జరగబోతున్నటువంటి ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ అన్నమాట. ఇవన్నీ టోటల్గా అన్ని జీపీలు తెలంగాణలో కలిపి మొత్తం 146 జీపీల్లో, ఆ తర్వాత కాదు, ఒకసారి చూసినట్లయితే మనకు చూడొచ్చు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించి అన్నీ కూడా మనకు జరగబోతున్నాయి అన్నమాట. ఇక చూస్తే ములుగు జిల్లాకు వస్తే, మన ములుగు జిల్లాకు వస్తే ములుగు జిల్లాలో మొత్తం మూడు విడతలుగానే ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఫస్ట్ ఫేజ్లోకి వచ్చేసి ఎస్ఎస్ తాడ్వాయి, ఆ తర్వాత ఏటూరు నాగారం, గోవిందరావుపేట, ఈ మూడు మండలాలకు ములుగు జిల్లాకు సంబంధించి ఫస్ట్ ఫేజ్లో, ఫస్ట్ విడతలో, మొదటి విడతలో ఎస్ఎస్ తాడ్వాయి, ఏటూరు నాగారం, గోవిందరావుపేట ఈ మూడు మండలాలకైతే ఎలక్షన్లు జరగబోతున్నాయి. తాడ్వాయికి వచ్చేసి 18 జీపీలు, 152 వార్డ్స్. ఏటూరు నాగారంకి వచ్చేసి 12 జీపీలు, 114 వార్డ్స్. గోవిందరావుపేటకు వచ్చి 18 జీపీలు, 154 వార్డ్స్. ఈ టోటల్గా ఈ మూడు మండలాలు కలిపి 48 జీపీలు, 420 వార్డ్స్ అనమాట. ఈ మూడు మండలాల్లో ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్ జరగబోతున్నాయి. అంటే ఫస్ట్ ఫేజ్ అంటే ఎప్పుడంటే మనం ఈ నెల 27వ తారీఖున నామినేషన్లు స్వీకరిస్తే అవి జరిగేది డిసెంబర్ 11వ తారీఖు. అంటే డిసెంబర్ 11వ తారీఖున ఈ ఫస్ట్ ఫేజ్లో తాడ్వాయి, ఏటూరు నాగారం, గోవిందరావుపేట అయితే ఈ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఇక సెకండ్ ఫేజ్లో అంటే ఈ నెల 30వ తారీఖున, నవంబర్ 30వ తారీఖున నామినేషన్లు స్వీకరించుకుంటే డిసెంబర్ 14వ తారీఖున ఏమో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ సెకండ్ పేజ్లో మల్లంపల్లి, ములుగు, వెంకటాపూర్, మల్లంపల్లి, ములుగు, వెంకటాపూర్ ఈ మూడు మండలాలకు సెకండ్ పేజ్ జరగబోతున్నాయి. దీంట్లో మల్లంపల్లికి వచ్చి 10 జీపీలు, 90 వార్డ్స్, ములుగు 19 జీపీలు, 172 వార్డ్స్, వెంకటాపూర్కి వచ్చి 23 జీపీలు, 200 వార్డ్స్. టోటల్గా ఈ మూడు మండలాల్లో 52 జీపీలు, 462 వార్డ్స్. ఈ మూడు మండలాలకు వచ్చి సెకండ్ ఫేజ్లో ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఇక థర్డ్కి, మూడో విడతలోకి వచ్చి ఇది డిసెంబర్ 3వ తారీఖున మూడో విడత నామినేషన్స్ అయితే తీసుకోబోతున్నారు. డిసెంబర్ 17వ తారీఖున అయితే ఆ మూడో విడత ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ మూడో విడతలో వెంకటాపురం, వాజేడు, కన్నాయిగూడెం. వెంకటాపురం, వాజేడు, కన్నాయిగూడెం. ఈ వెంకటాపురంలో 18 గ్రామ పంచాయతీలు, 166 మండలాలు. 18 గ్రామ పంచాయతీలు, 166 వార్డ్స్ అన్నమాట వెంకటాపురం. తర్వాత వాజేడుకు వచ్చి 17 గ్రామ పంచాయతీలు, 152 వార్డులు. తర్వాత కన్నాయిగూడెం 11, 90 వార్డ్స్ అన్నమాట. ఈ మూడు కూడా టోటల్ మూడు మండలాలకు కలిపి 46 గ్రామ పంచాయతీలు, 408 వార్డ్స్. ఈ మూడో విడతలో ఈ మూడు మండలాలకు, వాజేడు, వెంకటాపురం, కన్నాయిగూడెం, ఈ మూడు మండలాలకైతే ఎలక్షన్స్ జరగబోతున్నాయి. కాబట్టి ఈ మూడు విడతల్లో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి కూడా ఎన్నికల కమిషన్ అయితే షెడ్యూల్ విడుదల చేసిందనమాట. అయితే ఈ రోజు నుంచి అయితే ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి రానుందని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కౌముది గారు అయితే తెలియజేశారనమాట. సో ఇక చూడాలి, పోటీలు హోరాహోరీగా జరగబోతాయి. తెలంగాణ మొత్తం కూడా ఎన్నికల నగారా మోగింది కాబట్టి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనేది ఇక ప్రచారం జోరుగా జరుగుతుంది. సో చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్ కోసం A-Tv. This is ASP Ajay.